భారతదేశంలో అత్యంత పరిశుభ్రమైన పది రైల్వే స్టేషన్లను గుర్తించారు. వాటిలో ఏడు రైల్వే స్టేషన్లు రాజస్థాన్లో ఉన్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కేవలం ఒకే ఒక్క రైల్వే స్టేషన్ టాప్ టెన్లో చోటు దక్కించుకుంది. ఇంతకీ ఆ అత్యంత పరిశుభ్రమైన టాప్ టెన్ రైల్వే స్టేషన్ ఏంటో చూద్దాం. ఉత్తరాఖండ్లో హరిద్వార్ జంక్షన్, రాజస్థాన్లో అజ్మీర్ రైల్వే స్టేషన్, రాజస్థాన్లోని ఉదయ్పూర్ సిటీ, నాలుగో స్థానంలో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ జంక్షన్ రైల్వే స్టేషన్ స్థానం దక్కించుకుంది. తర్వాత రాజస్థాన్ నుంచి సూరత్గఢ్ రైల్వే స్టేషన్, రాజస్థాన్ నుంచి గాంధీనగర్ జైపూర్, జమ్మూ కాశ్మీర్ నుంచి జమ్మూ తావి, రాజస్థాన్ నుంచి దుర్గాపూర్, రాజస్థాన్ నుంచి జోధ్పూర్, రాజస్థాన్ నుంచి జైపూర్ జంక్షన్లు స్థా తర్వాత స్థానాల్లో ఉన్నాయి. మన bezawada రైల్వే స్టేషన్కి వస్తే మొదట ఒక చిన్న షెడ్లో పెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మంగళూరు టైల్స్తో నిర్మాణం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పంతొమ్మిది జనవరిన ప్రారంభించినట్టు తెలుస్తుంది. రైల్వే రూట్ ఇంటర్లాకింగ్ క్యాబిన్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగున మొదలుపెట్టారు. విజయవాడ రైల్వే స్టేషన్లో మొత్తం పది ప్లాట్ఫారాలు ఉన్నాయి. ప్రతి ప్లాట్ఫారానికి ఒక ఎక్సలేటర్ ఉంది. వృద్ధులు అలాంటి వాళ్ళకి సౌకర్యంగా చాలా చోట్ల లిఫ్ట్లు కూడా ఉన్నాయి. నిత్యం లక్షలాదిగా ప్రజలు ప్రయాణిస్తూ ఉంటారు. రౌండ్ the clock ఇరవై నాలుగు గంటలు రైళ్లు తిరుగుతూనే ఉంటాయి. విజయవాడకి చాలా సమీపం krishna కెనాల్ జంక్షన్ ఉంది, తర్వాత గుంటూరు జంక్షన్ ఉంది, తర్వాత తెనాలి జంక్షన్ ఉంది. అంటే ఒక పెద్ద జంక్షన్ తర్వాత మూడు జంక్షన్లు ఉండడం కూడా విశేషం. చాలా ప్లాట్ఫామ్ ఖాళీ లేనప్పుడు ఒక కొంత సమయం krishna కెనాల్, గుంటూరు, తెనాలి అనే చోట్ల ఆపడానికి వీలుగా ఉంటుంది. ఇది చూసారా విజయవాడ, ఇది విజయవాడ రైల్వే స్టేషన్ ఫస్ట్ ఒకటో నెంబరు ప్లాట్ఫామ్ మీద నుంచి విజయవాడ అంటే గుర్తుకొచ్చే అన్నీ ఈ రైల్వే స్టేషన్ ఆవరణలో పొందుపరిచారు. చాలా విశాలంగా ఉంటుంది. ఇవి తెనాలిలో చేసిన కట్టడాలు, గడియార స్తంభం, షెడ్డులు. ఇక్కడ బస్సులు కూడా వచ్చి ఆగుతూ ఉంటాయి. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉన్నాయి. అయినా బస్ స్టాండ్కి ఆటోలు, బస్సులు ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ కీర్తి మకుటంగా ఈ విజయవాడ రైల్వే స్టేషన్ ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా విజయవాడలో కనకదుర్గమ్మ గుడికి జనాలు ఎక్కువగా వస్తుంటారు. తర్వాత దగ్గరలోని మంగళగిరి పానకాల స్వామి గుడికి వస్తుంటారు. అన్నవరం సత్యనారాయణ స్వామి తెలుసు కదా. ఎవరు ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా మ్యాక్సిమం హైదరాబాద్ నుంచి కానీ మద్రాసు నుంచి వచ్చేవాళ్ళు విజయవాడ మీద నుంచే వెళ్ళాలి. అదేవిధంగా పంచారామాలైనటువంటి భీమేశ్వరుడు ద్రాక్షారామం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. సామర్లకోటలోని భీమేశ్వరుడు, కుమారారామం, పాలకొల్లులోని క్షీరారామం, భీమవరంలోని భీమారామం, అమరావతి అమరేశ్వరుని చూడడానికి కూడా మ్యాక్సిమం విజయవాడ మీద నుంచి వెళ్ళాలి.
సరే, అలాగే ఎప్పుడు ప్యాసింజర్లు తమ రైలు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పూటలు పూటలు ఎదురు చూసేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వేరే రాష్ట్రాల నుంచి వస్తారు కదా. పొద్దున్న వెళ్ళడానికి వస్తే ఏ రాత్రిగా ఉంటుందో అప్పుడు దాకా ఈ ఈ విశాలమైన ప్రాంగణంలోనే వెయిట్ చేస్తూ ఉంటారు. కృష్ణానది మీద మొదటి రైల్వే వంతెన పద్దెనిమిది వందల తొంభై మూడు మార్చి పదిహేడున, రెండోదేమో పద్దెనిమిది వందల తొంభై ఏడు ఆగస్టు పదిహేనున, రాజమండ్రి వాల్తేరు రైలు మార్గం పద్దెనిమిది వందల తొంభై మూడు జూలై పదిహేనున, bezawada నుంచి కొవ్వూరు మార్గం డిసెంబర్ రెండున అంటే పద్దెనిమిది వందల తొంభై మూడులో ఏర్పాటు చేశారు. bezawada నుంచి మద్రాసు రైల్వే మార్గం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది, గోదావరి మీద మొదటి రైలు వంతెన పంతొమ్మిది వందల సంవత్సరం ఆగస్టు పదహారున ఏర్పాటు చేశారు. ఇది bezawada రైల్వే స్టేషన్ యొక్క చరిత్ర. దేశంలోనే అత్యంత పరిశుభ్రమైన రైల్వే స్టేషన్లో నాలుగో స్థానం సంపాదించడం అంటే విశేషం. రెండు తెలుగు రాష్ట్రాల్లో టాప్ టెన్లో దక్కించుకున్న ప్లేస్ దక్కించుకున్న ఒకే ఒక్క రైల్వే స్టేషన్ మన bezawada రైల్వే స్టేషన్ అనమాట. సో మనం bezawada వెళ్తూ ఉంటాం కదా, ఒకసారి వీలుంటే టైం ఉంటే మొత్తం ఒకసారి చూడండి.